నమస్కారం, బాలు టీవీకి స్వాగతం.
గౌరెల్లి నుండి భద్రాచలం వరకు నూతనంగా నిర్మిస్తున్న జాతీయ రహదారిలో భూములు కోల్పోతున్న యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం మల్లేపల్లి భూ నిర్వాసితులు న్యాయం చేయాలని కోరారు. భువనగిరిలో మీడియా సమావేశంలో నిర్వహించి మాట్లాడారు. రోడ్డు నిర్మాణంలో కోల్పోతున్న తమ భూములకు భూమికి భూమి లేదా బహిరంగ మార్కెట్ చెల్లించాలని డిమాండ్ చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తమ సమస్యను వినియోగించుకోవడానికి వెళ్లిన సమయంలో తనను పట్టించుకోలేదని ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని కోరారు. లేదంటే ప్రాణాలు అయినా అర్పిస్తాను కానీ భూములను ఇవ్వమని స్పష్టం చేశారు.
ఆడిపోతే మమ్మల్ని దగ్గర కూడా రానియలే, ఎల్లు ఎల్లు అని ఎలగొట్టిర్రు. మేము ఇలా తిండి తికాణం లేక రాత్రి సంధి తిరుక్కుంటా తిరుక్కుంటూ ఇప్పుడు ముగ్గురు సార్ల కాడ తిరుక్కుంటూ వస్తున్నాం. ఏం అన్నం లేక వీడ హోటల్లో తిన్నాం. మాకు ఎంత బాధలు ఉండాలి సారు. మా పిల్లలు మేము పెద్దలు సంపాదించిన ఆస్తులు వాయ్. ఇప్పుడు ఈ బాధలన్నీ ఎందుకు మాకు? మా పిల్లలకు మాకు ఏమన్నా సాయం చేయాలి. రెండు ఎకరాల భూమి, రెండు ఫ్లోర్లు ఇల్లు. నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు. మా ఆయన పోయిండు, ఇది పోతుంది అనగానే పోయిండు.
గుండెపోటు వచ్చిపోయింది.
గుండెపోటు యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు. మా మా కొడుకులు ఇద్దరు కొడుకులకు ఇంత ఇంత పిల్లలు నా కొడుకులకు మస్తు బాధలు ఉన్నాయి సారు.
భూమి పోతుందని పికర్ తోటి చచ్చిపోయింది.
ఏం చేస్తారో మీరు అందరు కలిసి మాకు దయచేసి మా భూములకు ఇల్లుకు ఇల్లు ఎట్ట చేస్తారో. నాకు ఇల్లు కూడా ఏడలేదు, కట్టుకుందామన్నా అంతా పోతుందా అని. మా పెద్దలు సంపాదించిన ఆస్తి అది. ఆడికొచ్చి కట్టుకున్నా పాత ఊళ్ళో నుంచి వెళ్ళి వచ్చి ఇల్లు వాయే భూమి వాయే ఎట్ట చేసుకో సారు. మీరు అందరు జర దయచేయాలి.
మేము మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే కానీ మా భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము.
షాడోస్.
సంతకం ఫస్ట్ పెడతారు అది వచ్చే నాకు.
పొలరాశి.
ఆ పొలరాశి.
పై పెట్టినా సంకము.
వాళ్ళతో కూడా కాదు.
మంచిగా లీడర్ అవుతావు. ఇప్పుడు ఇక.
మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు మరియు నమస్కారములు. మాది వలిగొండ మండలం మల్లెపల్లి గ్రామము. మా గ్రామం నుండి భద్రాచలం నుంచి గౌరెల్లి వరకు ఆ అంతర్జాతీయ రహదారి నిర్మించబడుతున్నది. ఆ ఆ భాగంలో భాగంగా మా భూములు గవర్ గవర్నమెంటు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి మా ప్రభుత్వం మా భూములను, మా పట్ట భూములను, మా వారసత్వంగా వచ్చిన పచ్చని చేళ్ళు, సంవత్సరానికి మూడు పంటలు పండే ఒక వ్యవసాయ భూములని మాకు ప్రతి పేద రైతులము, మేము బీద రైతులము, మా ఒక్క ప్రతి రైతుకు మూడు నాలుగు ఎకరాలు తక్కువ ఎక్కువ లేదు. ఒక్కొక్క రైతు రెండు మూడు ఎకరాలు గుంజుకుంటున్నారు దౌర్జన్యంగా. దీని విషయంలో మేము మా బాధ చెప్పుకోవడానికి మేము తొక్కని గడపలేదు, ఎక్కని మెట్టులేదు. చాలా గ్రామాలు, చాలా ప్రజాప్రతినిధులు తిరిగినాము. ఎక్కడ ఎవ్వరికి చెప్పుకున్నా మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. అందులో భాగంగానే ఈరోజు మేము రాత్రి ఒంటి గంటకు నిద్రలేచి, మేము తిండి కూడా లేకుండా, ఆహారం లేకుండా, నిద్ర లేకుండా మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలవడానికి, మా గోడు వెళ్ళబోసుకోవడానికి, మా బాధలు చెప్పుకోవడానికి మేము ఆయన నివాస గృహానికి, మేము బంజారాహిల్స్లో ఉన్న గృహానికి మేము ఉదయం ఆరు గంటలకే అక్కడ చేరుకున్నాము. మేము అక్కడ చేరుకున్న సందర్భంగా మంత్రి గారు ఇంట్లో ఉన్నారు. ఒక గంట రెండు గంటల తర్వాత వాళ్ళు బయటకు వచ్చి, మేము కాలి మేము ఏం చేసినామంటే, మా భూములు పోతున్నాయి సార్, మాకు కొంచెం న్యాయం చేయండి, మా భూములు భూసేకరణలో భాగంగా లాక్కుంటున్నారు, పేరుకు మాత్రమే భూసేకరణ, కానీ అక్కడ దౌర్జన్యంగా దుర్మార్గంగా రా భూములు లాక్కుంటున్నారు. ఇంత దౌర్జన్యంగా భూములు లాక్కోవడము మాకు ప్రభుత్వము తరపుగా ఇచ్చే రేటు రెండు లక్షలే ఉంది, దానికి ఏదో గవర్నమెంట్ రేటు వాళ్ళు ఉన్నది మాత్రమే ఐదారు లక్షలు ఇస్తామంటున్నారు. ఇది న్యాయం కాదు. మాకు న్యాయం చేయకు, మాకు మార్కెట్ రేటు, ప్రభుత్వ రేటు కాకుండా మార్కెట్ రేటు కట్టేయమని మేము మంత్రివర్యులకు విన్నవించుదామని మేము ఒక వినతి పత్రం రాసుకొని మా బాధ వెళ్ళబోసుకొని మంత్రివర్య ఇంటికి వెళ్ళాము. ఆయన పోయిన భాగంగా మమ్మల్ని కనీసము మేము ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఓట్లేటి గెలిపించినాము. ఆయన ప్రతిపక్షంగా ఎంపీగా ఉన్నప్పుడు మేము ఆయన ఇంటికి వెళ్తే, మీ రోడ్డు మేము మీకు తగిన న్యాయం చేకూరుస్తాను, మీకు అలైన్మెంట్ మారుస్తాను, మీకు న్యాయం చేస్తాను ఆ రోజు మాట ఇచ్చాడు. ఇప్పుడు మంత్రివర్యులు అయినాక మేము ఒక రాష్ట్ర మంత్రిగా మా గోడు వెళ్ళబోసుకోవడానికి ఆయన ఇంటికి వెళ్తే ఆయన కనీసం మాట మాట్లాడడానికి కూడా మమ్మల్ని తిరస్కరించి, ఈసడించుకొని, చీదరించుకొని మమ్మల్ని కనీసం మేము ఇచ్చిన కనీసం పత్రం కూడా మేము మా మా పత్రం కూడా మేము స్వీకరించడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. మమ్మల్ని అంత అన్యాయంగా, అంత నీచంగా మమ్మల్ని బయటికి పంపించేసాడు.